Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి మునగాకు తెలగపిండి కర్రీ. ఈ మునగాకు తెలగపిండి కర్రీ ఆషాడమాసం స్పెషల్ అనే చెప్పాలి. ఆషాడమాసం ఆదివారంలో వండుకున్నట్లయితే చాలా మంచిది. ఇప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసేద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 కప్పుల వాటర్ని వేసి చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కట్ చేసిన 4 పచ్చిమిర్చి చీలికలు, శుభ్రం చేసి పక్కన ఉంచిన మునగాకును కూడా వేసి వాటర్ని మరిగించాలి. మునగాకు అంతా ఇంత ఏముండదండి, మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఒక గుప్పుడు మునగాకుని శుభ్రంగా కడిగి వేసుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు తెలగపిండిని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. 2 కప్పుల వాటర్ని వేసి మరిగించాం కాబట్టి ఒక కప్పు తెలగపిండి సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీకి పోపును ప్రిపేర్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన వెల్లుల్లి రేకలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన 2 ఎండుమిర్చి వేసి వేయించాలి. ఈ కర్రీలో వెల్లుల్లి రేకల్ని కాస్త ఎక్కువగానే వేసుకోండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపులో తెలగపిండిని వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీ రైస్లోకి కాదండి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఊరికనే కూడా తినేయవచ్చు. అంతేనండి, ఆషాడమాసం స్పెషల్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.